పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క గ్రహస్థితి కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయినటువంటి శని రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం ఆర్థికపరమైనటువంటి విషయాలలో అనుకూలంగా మారుతుంది. ప్రధానంగా తీసుకుంటే మకర రాశికి చతుర్థ లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా రెండవ స్థానంలో వాక్స్థానంలో ధనస్థానంలోనే సంచరిస్తున్నాడు. చతుర్థాధిపతి లాభస్థానంలో, చతుర్థాధిపతి లాభస్థానాధిపతి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు కుటుంబపరమైనటువంటి విషయాల మీద మకర రాశి వారు శ్రద్ధ పెంచుతారు. అలానే వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు ఊహించినటువంటి విధంగా ఆల్ టైమ్ బెస్ట్ అనేటటువంటిది కలుగుతుంది. అంటే అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కనిపిస్తాయి. మరొకటి ఏమిటంటే రెండవ స్థానంలో కుజుడు సంచరించేటప్పుడు కుజ శని గ్రహాల యొక్క కలయిక యోగాన్ని ఇవ్వదు. మకర రాశికి రెండవ స్థానంలో వాక్స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాట అత్యంత జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. ఎక్కడా కూడా తొందరపాటుతనం అనేటటువంటిది పనికి రాదు. లాభస్థానాధిపతి ద్వితీయ స్థానంలో సంచరించేటప్పుడు వ్యాపార లాభం అనేటటువంటి సూచిస్తుంది. ఇది మాత్రమే కాకుండా గృహాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టడానికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. మరొకటి ఏమిటంటే మీ రాశికి తృతీయ స్థానంలో దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానం అంటే వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించినటువంటి స్థానం. ఈ దశమ స్థానాధిపతి ఉచ్చ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాలు బ్రహ్మాండంగా మారతాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి నూతన ఉద్యోగ యోగం అనేటటువంటిది కనిపిస్తుంది. అంటే చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. తృతీయ స్థానం అంటే మిత్రులకి, బంధువులకి, సహకారానికి, సోదరులకు, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి సంబంధించిన స్థానం. ఈ స్థానంలో శుక్రుడు ఉచ్చ స్థానంలో సంచరించేటప్పుడు రిలేషన్స్ అనే రిలేషన్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. బంధువులకి బంధుప్రీతి ఎక్కువగా మారుతుంది. చిన్ననాటి మిత్రుల యొక్క కలయిక చాలా గొప్ప ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలానే మీ రాశికి వచ్చేటప్పటికి భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు చతుర్థ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. భాగ్యాధిపతి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు ఇది ఎవరికి ఉపయోగకరంగా మారుతుందంటే విద్యార్థులకు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఎవరైతే ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటారో, ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అటువంటి వారికి ఇది బ్రహ్మాండమైనటువంటి అనుకూలంగా మారుతూ ఉంటుంది. అలానే భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు చతుర్థ స్థానంలో వక్రంలో సంచరించేటప్పుడు ఆలోచనలు అనేటటువంటివి నెగిటివ్ వేలో వెళ్లకుండా చూసుకోవాలి. ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత పాజిటివ్ ఫలితాలు అనేటటువంటివి మకర రాశి వారు పొందుతారు. ఈ మాసంలో తీసుకుంటే అష్టమ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా మీ రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మకర రాశిలో జన్మించినటువంటి వారికి సోదర సంబంధమైనటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, పితృ సంబంధమైనటువంటి ఆరోగ్య సమస్యలు కానీ తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేది ప్రధానంగా సూచన. అయితే అష్టమాధిపతి అయినటువంటి రవి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత దీర్ఘకాలికంగా చేసినటువంటి రుణాల నుంచి, రుణ బాధల నుంచి విముక్తి కలిగే అవకాశం అనేటటువంటిది కలుగుతుంది. తృతీయ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత సోదరులతోటి స్థిరాస్తి ఒప్పందాలు చేసుకోవటం కానీ, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో ఉన్న వివాదాలు పరిష్కరించుకునేటటువంటి విధంగా కానీ అడుగులు ముందుకు పడతాయి అని చెప్పవచ్చు. పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా తృతీయ స్థానంలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత విద్యా సంబంధమైన విషయాలు కానీ, వ్యాపార సంబంధమైన విషయాలలో కానీ, లేదా సంతానానికి సంబంధించినటువంటి విషయాలలో కానీ ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. మంచి అంటే కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవటానికి, కొత్త కొత్త పనులు ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. అలానే దశమ స్థానాధిపతి తృతీయ స్థానంలో ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆకస్మికమైనటువంటి ప్రమోషన్స్ కానీ, డెవలప్మెంట్స్ కానీ, పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు కానీ పొందేటటువంటి అవకాశం కూడా ఇక్కడ ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తుంది. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి రుగ్మతలు, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి మంచి వైపుగా అడుగులు పడే అవకాశం అనేది ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తున్నది. మరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రోజులు కనుక పరిశీలిస్తే డే వైజ్గా కనుక మనం చెక్ చేసినట్లయితే ఏ రోజు ఏ విధంగా ఉంటుందంటే, ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా కొద్దిగా గజిబిజి గందరగోళంగా మారుతుంది. ఎందుకంటే కుటుంబంలో అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి, మనస్పర్ధలు కలుగుతూ ఉంటాయి, మానసికమైనటువంటి ప్రశాంతతకు భంగం కలుగుతూ ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి నిర్ణయాలలో బాగా ఆలోచించి రాంగ్ డెసిషన్స్ అనేటటువంటివి తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్న సమయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. తర్వాత మూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి మానసిక ఆనందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పొందుతారు. మనోబలంతో చక్కగా కార్యాలు సాధించడం జరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. చేసేటటువంటి పనుల్లో చక్కగా పురోగతి అనేటటువంటి లభిస్తూ ఉంటుంది. ఇంకా ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది ఏ విధంగా ఉంటుందంటే ఇది ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్కి అనుకూలంగా మారుతుంది. అంటే ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేయడానికి, ఆర్థిక సంబంధమైనటువంటి కార్యకలాపాలు చేయడానికి ఇది అద్భుతమైనటువంటి సమయం అని చెప్పాలి. ముఖ్యమైనటువంటి కార్యాలలో చక్కగా విజయం అనేటటువంటిది ఉంది. కొద్దిగా ఆలోచించి చేసేటటువంటి పనుల వలన, తీసుకునేటటువంటి నిర్ణయాల వలన సత్ఫలితాన్ని పొందే అవకాశం అనేటటువంటిది కూడా కలుగుతుంది. ఇక ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బంధుమిత్రుల యొక్క కలయిక విశేషమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక అనిర్వచనీయమైనటువంటి మధురానుభూతి పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో సంతానపరమైనటువంటి విషయాలలో కానీ, వ్యాపారపరమైన విషయాల్లో కానీ, ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కానీ అనూహ్యమైనటువంటి మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ఇది మంచి వాతావరణం, మంచి ఫలితాన్ని కలిగిస్తుందని చెప్పచ్చు. పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయంలో కొద్దిగా అంతర్గత శత్రువులు పెరిగిపోవటం, ఆరోగ్య సంబంధమైన సమస్యలు, ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మకర రాశిలో జన్మించినటువంటి వారు ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఇక్కడ ఈ మాసం ప్రథమ పక్షంలో కనిపిస్తుంది. ఇవి మకర రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.